కన్నీరు కార్చగలుగుతున్నావా? ప్రభు పాదాలను తడపగలుగుతున్నావా? కన్నీటితో నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? ఇక్కడ హిజ్కియా పరిస్థితిని మారుస్తూ ఉన్నాడు దేవుడు. ఏం చేస్తూ ఉన్నాడు కదా? ఇక్కడ హిజ్కియా మరణంలో నుంచి జీవంలోనికి దాటుతూ ఉన్నాడు. ఏం జరుగుతున్నటువంటి విషయం ఇక్కడ? మరణం నుంచి జీవంలోనికి అడుగుపెట్టుట. ఈ కన్నీరు ఏం చేసిందంటే పరిస్థితులను మార్చింది. ఈ కన్నీరు ఏం చేసిందంటే మరణమును కొట్టివేసి జీవమునిచ్చింది. హల్లెలూయా. కన్నీరు నీ జీవితంలో రావట్లేదంటే పరిశుద్ధాత్మ యొక్క అనుభవం నీలో ఇంకా లేదు. పరిశుద్ధాత్మిక అనుభవం నీలో ఉన్నట్లయితే నువ్వు వెంటనే పశ్చాత్తాపడిపోతావు, వెంటనే ప్రభు పాదాలు పట్టుకుంటావు. అయ్యా నేను తప్పు చేశాను, ఎస్ లార్డ్ నన్ను క్షమించు అనేటువంటి హృదయాన్ని కలిగి నువ్వు ఉంటావు కదా. హిజ్కియా తప్పు చేసి ఉండొచ్చు కావచ్చు కానీ దేవుని